ఇవాళ మన జగిత్యాల పట్టణంలోని శ్రీ లక్ష్మీ గణపతి దేవాలయంలో 24వ వార్షికోత్సవం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించి పాలాభిషేకం చేసిర్రు. ఇవాళ భక్తులు కూడా చాలా మంది వచ్చారు.
జ్ఞానమయో విజ్ఞానమయోసి సర్వం చేదంతః సర్వం చేదంతః ప్రత్యేతి తం చత్వారి వాక్పదాని తం దేహత్రయాదీతః తదనంతరం అర్ధేందులసితం ఏతత్తమనుష్యరూపం అకారో మధ్యమరూపం బిందురుత్తరరూపం సంహితా విద్మహే వక్రతుండాయ ధీమహి ఏకదంతం చతుర్హస్తం పాశమంకుశధారిణం
స్వామి, ऊपर नीचे अलग अलग कलर है, ऊपर रेड है। మరి ऊपर పొడి పొడి పోంది అన్న, పొడి పొడి పోదా కావాలా స్వామి? చెప్పు పట్టు సమానంగా ఉండాలి అందరు.
రక్తం లంబోదరం
భాగ్యం నాకైతే బాగా పని ఉంది.
ఓం లం నమస్తే గణపతయే తమేవ కేవలం కర్తాసి తమేవ కేవలం హర్తాసి సత్యం వచ్మి అవవక్తారో అవదాతారో అవానూచానో శక్తిం అవపురస్తారో
తమేవ ప్రత్యక్షం తత్వమసి తమేవ కేవలం దత్తాసి తమేవ సర్వం వచమి అవబ్రహ్మ అవశ్రోతారో అవాధాతారో అవపశ్చాత్తాద్ అవోత్తరాత్తాద్
ఒక్క చుక్క పోయి మరి
అవపరాత్తారో
అవోర్ధ్వాత్తాద్
మళ్ళా పోయి.
అవాంతరాత్తారో
సర్వమాం పాహి పాహి సముద్రాద్ త్వమానందమయస్తం బ్రహ్మమయః దేహః త్వం దేహత్రయాదీతః త్వం కాలత్రయాదీతః త్వం మూలాధారాశ్రితౌ శక్త్యం త్వం శక్తిత్రయాత్మకః అభూర్భువస్సువరో
తమామయతన్నిన్మయః తం సచ్చిదానంద గణాదేన్ పురముచ్చార్య వదనాదేన్ తదనంతరం అర్ధేందులసితం ఏతత్తవ మనుష్యరూపం
అనుస్వారపదః తారేణ రుద్ధం ప్రకాశపూర్వరూపం అనుస్వారశాంతిరూపం నాగసంధానం సైషా గణేశ విద్యా గాయత్రి ఫలంచ వరదమస్తే బిభ్రాణం మోషికంతజో
అకారో మధ్యమరూపం పితరుత్తరరూపం తగమిదా సంధిః గణక ఋషిః పాశమంకుశధారిణం రక్తం లంబోదరం చోర్పకర్ణకో రక్తవాససం
రక్తగంధానుక్తాంగం రక్తపుష్పై సుభోజితం
భక్తానుకంపినం దేవం జగత్కారణమక్షరం
ఆవిర్భూతం సదుష్టాదో ప్రకృతే పురుషాత్పరం గణపతయే నమః ప్రమదపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరమూర్తయే నమో నమః.
ఏవం ధ్యాయ. ఓం లం నమస్తే గణపతయే తమేవ కేవలం కర్తాసి తమేవ కేవలం హర్తాసి నమః.
త్వమేవ ప్రత్యక్షం తత్వమసి తమేవ కేవలం దత్తాసి తమేవ సర్వం ఖల్విదం.
నమైర్మధ్వాదన్వాదిభ్యశ్చవో నమః.
ఇది ముహూర్తం అంటే కనుక రాజా ముహూర్తం చూస్తున్నాను, ముహూర్తం చూశాడు విద్య. అబ్బా 7:30 అంటే మరి ఇప్పటికే నాకు 90 దాటిపోయినాయి కదా. చూస్తా ధ్వని ఎంతసేపు వస్తుందో అంతసేపు మీరు ముగ్గు పోయండి. సంకల్పం సుదినంత దేవ, దానికి మంచి రోజు కావాలి. మరి
జై గణేష్. మన లక్ష్మీ గణేశ మందిరం యొక్క ద్వితీయ పుష్కరోత్సవం 24వ వార్షికోత్సవం ఈరోజు త్రైయానిక 3 రోజుల కార్యక్రమం. ఆదివారం సంకష్టార చతుర్థి జరిగింది. సోమవారం రోజు స్వామివారికి బిల్వార్చన, దీపాలంకరణ జరిగింది. మంగళవారం స్వామివారికి దుర్వార్చన, సహస్ర మోదక హవనం జరిగింది. ఈరోజు స్వామివారికి సహస్ర కలశములచే మన జగదాలయం గురువులు, లక్ష్మీ గణేశ మందిరం వైదిక సలహాదారులు వారి సహస్రములతోని ఈరోజు సహస్ర కలశాయ సహకారులతోని ఈ కార్యక్రమాన్ని సుందరంగా ఆలయాన్ని తీర్చిదిద్దుకోవడం జరిగింది. ఇక్కడ పూజలో సంకష్టార చతుర్థి కానీ, లడ్డువేలంలో కానీ, సంకష్ట హోమం మీద కూర్చున్నా కానీ భక్తులందరికీ కూడా ఎటువంటి కోరికలున్నా తీరడం జరుగుతుంది. గత సంవత్సరం కూడా స్వామివారి వాహనమైన మూషిక వాహనాన్ని కూడా ప్రతిష్ఠించుకోవడం జరిగింది. నిన్నటి రోజున కూడా కొబ్బరికాయలు కొట్టే స్థలములో లక్ష్మీ గణపతిని కూడా మన శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య కౌశిక్ గారు 11:20 ప్రతిష్ఠ చేయడం జరిగింది. అందరూ కూడా ఈ అభిషేక కార్యక్రమంలో పాల్గొని మన శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య కౌశిక్ గారు చెప్పే ఆశీస్సులు అందరం కూడా తీసుకొని వారిని ప్రవచనం చెప్పవలసిందిగా కోరుచున్నాం. ఈరోజు
సేవకాభీష్టదాయకం ఏకదం తం ఉమాపుత్రం నమామి గణనాయకం. భగవద్బంధువులారా, ఆలయ నిర్మాణం జరిగిన తర్వాత ఎల్లకాలం పని ఉంటుంది. ఆలయం అంటే లయం అంటే ఎన్నటికో ఒకనాటికి పోయేది. ఆలయం అంటే ఎప్పటికీ పోకుండా ఉండేది. ఆ పోకుండా ఉండే దాని పేరే ఆలయం అంటారు. మరికొన్ని సంస్థలకు కూడా ఆలయంగా పేరు పెట్టుకుంటారు. విద్యా సంస్థకు విద్యా ఆలయం, విద్యాలయం. చదువుకున్న వాళ్ళు చాలామంది అందులోంచి చదువు పూర్తి కాగానే వెళ్ళిపోతారు, కానీ మళ్ళీ చదువుకునే వాళ్ళు వస్తారు. అది ఎప్పటికీ చెప్పులు వేసుకొని నడుస్తున్నావు, కానీ నీ పాదస్పర్శ నాకు తాకడం లేదు, అందుకోసమే నీ నిజమైన పాదమే నాకు తాకాలి అంటే పాపం భరతుడికి ఇచ్చేశాడు పాదుకలు రామావతారం ఇచ్చి భూదేవికో మాట ఇచ్చాడు. ఈ అవతారంలో నేను తొడుక్కున్నాను కాసేపు చెప్పులు, కానీ రాబోయే కృష్ణావతారంలో మాత్రం అసలు తొడుక్కోను అన్నాడు. రెండుసార్లు మాత్రం తొడుక్కుంటాడు. ఎప్పుడు కురుపాండవ సంగ్రామానికి ముందు కృష్ణుడు రాయభారం చేస్తాడు. ధృతరాష్ట్రుడి దగ్గరికి వెళ్ళే ముందు ఒకసారి పాదరక్షలు వేసుకున్నాడు, కురుక్షేత్రంలో ఒకసారి వేసుకున్నాడు. ఇంకా వాళ్ళు ఎప్పుడు వేసుకోలేదు. కనుక స్వామి స్థలం ఎంత గొప్పది అంటే స్థల పరీక్ష చేయడం చాలా కష్టం అండి. మనకు చిన్నప్పుడు చదువుకున్నాం. ఏం చదువుకున్నామండి అంటే శ్రీకృష్ణదేవరాయ వాళ్ళ వంశం యొక్క కథ చదువుకున్నాం. ఆ కథలో ప్రతాపరుద్ర గజపతి అని ఒక మహనీయుడు, ఎంత వయసు అయినా కంటే 90 సంవత్సరాలు. వాళ్ళ తాతగారు ముత్తాతగారు కట్టిన కోట ఒకటి ఉంది, అది కూలిపోతుంది. కనుక కూలిపోయే కోటను మళ్ళీ కట్టాలి.